ఓం నమో వెంకటేశాయ. ఓం నమో లక్ష్మీనారాయణ నమః. ఓం శ్రీ గోమాత తల్లి నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు ప్రతి ఒక్కరిని వేధిస్తున్నటువంటి కొన్ని ప్రశ్నలలో మనకు మరీ ముఖ్యమైనటువంటిది భార్యాభర్తల సంబంధించినటువంటి గొడవలు. ఇవి ఈ రోజుల్లో చాలా ఎక్కడ చూసినా ఇటువంటి బాగా రావడం, అంటే ఎట్లాంటి గొడవలు ఉండడం అనేది మనము చూస్తున్నాం. వీటికి ఈ యొక్క గొడవలకు కారణం ఏమిటి? ఈ గొడవల వల్ల మనం జరిగేటువంటి పరిణామాలు దేనికి కారణమై ఉంటాయి, మూల కారణం ఏమిటి అని మనం కనుక తెలుసుకున్నట్లయితే, మరీ ముఖ్యంగా వీటికి వాస్తు ఏమైనా ఈ యొక్క భార్యాభర్తల లొల్లులు అంటే గొడవల పైన ఏమన్నా ప్రాబ్లమ్స్ అలా జరుగుతాయా, వాస్తు కూడా ఏమన్నా ప్రధాన భూమిక పోషిస్తుందా, ఆ వాస్తుకు భార్యాభర్తల యొక్క లొల్లులకు ఏమైనా సంబంధం ఉందా అని కనుక మనం ఆలోచించినట్లయితే, ఇవి చాలా వరకు ప్రధాన భూమిక పోషించేటువంటిది మనకు ఇల్లు అన్నిటికన్నా మూలం అని చెప్పడం జరుగుతుంది. కనుక మనం ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాం, ఇల్లు ఆనందాలకు హరివిల్లు అని మనం చెప్తున్నాం. ఇల్లు మన ఆనందాలకు హరివిల్లుగా చెప్పేటువంటి ఆ ఇల్లులో అనేక రకాలైనటువంటి కష్ట సుఖాలు, అనేక రకాలైన ధన భాండాగారాలు, అనేక రకాలైనటువంటి మనకు ఈ యొక్క ఇంటికి సౌఖ్యాలు ఉంటాయి. కాబట్టి ఆ ఇంటి సౌఖ్యంలో ఏదో ఒక మూలలో ఏదో ఒక రకంగా మనము కొన్ని సంవత్సరాల తర్వాత మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులు జరుగుతున్న సమయంలో వాస్తుపరంగా చాలా వరకు మార్పులు ఎలా జరుగుతాయి స్వామి అంటే, ఒక పర్పస్లో మనకు కొన్ని ఇల్లు కట్టిన తర్వాత కొద్ది రోజులకు మన బాత్రూమ్ లాట్రూమ్స్ మార్పు చేయడం, లేదా అక్కడ ఇంకొక రేకుల షెడ్ అనేది వేయడం. ఇల్లు ఆల్రెడీ ముగ్గు ఉంటుంది, ఆ ముగ్గుకు ఇవన్నీ రేకుల షెడ్ ప్లస్ ఇటు బాత్రూమ్ లాట్రూమ్ తలగే ఇటు స్టిచ్ చేయడం, లేదంటే ఇంకా అడిషనల్గా ఇంకోటి వంట రూమ్ అనేది ముందుకు చేయడం, ఇట్లాంటి అనేక రకాలుగా కొన్ని మనం ఇలా ఏ కారణం ఒక కారణం మనకు వాస్తు ప్రకారంగా ఇబ్బంది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని. కావున వాస్తు వలన ఏదైతే మనకు ఏదైతే మనకు అక్కడ వాస్తులో ఇబ్బందులు ఉంటాయో అవి భార్యాభర్తల పైన ఎక్కువగా ప్రభావం చూపడం వల్ల చీటికి మాటికి లొల్లులు, తర్వాత గొడవలు ఇంకా చాలా రకాలుగా దారులు తీయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. కావున వీటికి మనం ఎలా పరిహారాలు చేయాలి గురువుగారు అంటే, వీటికి పరిహారం అంటే ఏమిటి అంటే, ఏదైతే మీరు మార్పులు చేస్తున్నారో ఆ మార్పులు చేస్తున్నప్పుడు సరైనటువంటి పండితులను కానీ వాళ్ళని తీసుకెళ్ళి చక్కగా ఇప్పుడు మేము ఇక్కడ ఉంది గురుగారు ఇల్లు, ఈ ఇల్లుకు మేము ఈ మధ్యకాలంలో రేకుల షెడ్ వేసాం, తద్వారా మాకు ఇలా జరిగినాయి అంటే ఇవి మేము చాలా వరకు ఈ మధ్యకాలంలో సూర్యాపేట, హన్మకొండ, హైదరాబాదు, వరంగల్లు, ఇక్కడ మధ్యలో తొర్రూరు దగ్గర కొన్ని ప్రాంతాలలో, చాలా ప్రాంతాలలో కొన్ని ఇల్లు కట్టిన తర్వాత కొన్ని కొన్ని మార్గాలు వీటికి టచ్ చేయడం వల్ల ఆ ఇల్లు మొత్తం టోటల్ వాస్తు దెబ్బ తినడం అనేది జరిగింది. ఎందుకంటే అతను ఉన్నది 60 కేజీలు, అతను మోసేది 50 కేజీల బరువు. అలాంటిది అతని మీద ఒక్కింట బరువు వేసినప్పుడు ఏమవుతుందంటే తను మొత్తం టోటల్ ఇబ్బంది పడతాడు. అలానే ఇల్లు కూడా ఎంతవరకు మనకు వాస్తు ప్రకారంగా ఎన్ని రకాలుగా దానికి ఒక విధానంగా పోతున్నటువంటి ఇల్లుకు దానికి మనం ఒక బ్రేక్ వేసినట్టు మనం తెలియకుండానే మనము ఏదో ఒక అడ్డుపరంగా రేకులది కానీ ఇలాంటి బాత్రూమ్ లాట్రూమ్స్ కానీ ఇలా అడ్డుపడట్లయితే వేసినప్పుడు అప్పుడు జరిగేటువంటి పరిణామం చాలా తీవ్రతగా కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటుందని మనం చెప్పవచ్చు. కావున ఇది మన వాస్తు ప్రకారంగా మనము ఇవి సెట్ చేసుకున్నట్లయితే భార్యాభర్తలకు సంబంధించినవే కాకుండా ఇంకా రకరకాలైనటువంటి వాటి నుంచి కూడా మనం బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కావున మరీ ముఖ్యంగా ఇవి వాస్తు భార్యాభర్తలపైన గొడవలపైన ప్రభావం పడుతుందా అంటే పడుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే మొత్తం పూర్తి అని చెప్పలేము, ఒక 70 నుంచి 80% ఇబ్బంది పడుతుంది. కాబట్టి కావున మీరు ఈ యొక్క ఇల్లు పర్పస్లో ఏదైనా మార్పులు చేసినట్లయితే వాటిని ఏ విధంగా వాటిని సెట్ చేసుకోవాలనేది మాకు కనపడుతున్నటువంటి నెంబర్ ఫోన్ చేసి మీరు ఎలాంటి మార్పులు చేశారు, లేదంటే ఆ మార్పులు సరైననా కాదా అనే విషయాన్ని మనం క్రోడీకరించి మాట్లాడుకోవచ్చు. కావున ఇలాంటి మీరు ఏవైతే ఎక్కడైతే మీరు ఉన్నాయో అవి మేము మాకు ఫోన్ కాంటాక్ట్లు కనుక మీరు చేసినట్లయితే తప్పనిసరి మీకు పరిష్కార మార్గాలు మేము ఫోన్ల ద్వారా చెప్పడం జరుగుతుంది. వీలైతే మేము అక్కడికి రావడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి మాకు ఛార్జెస్లు అవి అన్నీ కలిగించి ఆ ఇంటికి వచ్చినందుకు కాక మీకు ఒక దక్షిణ స్థానం అవి ఇస్తే మేము తప్పనిసరి మీ ఇండ్లకు రావడం, ఆ ఇంటికి సంబంధించినటువంటి ఏదైతే దిశలలో దోషాలు ఉన్నాయో, ఏది వాస్తుపరంగా దోషాలు ఉన్నాయో, తద్వారా ఈ భార్యాభర్తలకు సంబంధించిన గొడవల గురించి గొడవలు జరుగుతున్నాయో అవన్నీ చెప్పడము, వాటి గురించి పరిష్కార మార్గం చూపెట్టడం, అతి కొద్ది రోజులలోనే పరిష్కార మార్గాలు అనేది చెప్పడం అనేది జరుగుతుంది. నేనేమంటున్నా 100కు 100% న్యాయం అనేది కాకుండా పోయినా కనీసం కొంత అంటే మీరు ఇంకొక కొంతమందికి చెప్పేటట్టుగా నేను వాస్తు ప్రకారంగా తప్పనిసరి పరిష్కార మార్గాలు చూపెడతానని ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియో పర్పస్లో మిగతా వారికి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి.